చూడు మది నీ కోరకే సిలువపై వేలాడు శ్రీ సురక్షకున్ చూడు మది. నలుగగొట్ట బడే నీకై.
మహాదేవుడును మన రక్షకుడునైనటువంటి ప్రభుయేసు క్రీస్తు వారి అత్యున్నతమైన శ్రేష్టమైన నామమున మా ప్రియమైన సహోదరి సహోదరులకు వందనములు. మీరందరూ బాగున్నారా? ప్రభునందు మీరు బాగున్నారని విశ్వసిస్తూ ఉంటున్నాం. మీ కొరకు ప్రార్థన చేయుచున్నాం. మా కొరకు మీరు చేయుచున్న ప్రార్థనలకే వందనములు. ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించు అను శీర్షికన ఈ దినము సెప్టెంబర్ మాసము ముప్పైవ తారీఖు నిమిత్తమై అంశము అన్కండిషనల్ సరెండర్, బేషరతుగా లొంగిపోవుట. ఆంగ్లమూలము వారెన్ డబ్ల్యూ వియర్స్బి. సబ్మిట్, లొంగిపోవుట అనున్నది సైనిక పదము. దాని అర్థము మీ సరైన హోదాను పొందండి. ఎప్పుడైతే మగజింక దాని హద్దు మీరి ఎగిరి దూకుతూ పరిగెత్తుతూ ఉంటుందో అప్పుడు అది ప్రమాదంలో పడుతుంది. బేషరతుగా లొంగిపోవుటయే విజయము పూర్తి చేయడానికి ఏకైక మార్గము. మన జీవితంలో ఏ భాగమైనా దేవుని నుండి తిరిగి వెనుకకు తీసుకుంటామో ఆ భాగమునందే యుద్ధము ఎల్లప్పుడూ జరుగుతుంది. శ్రమ కష్టము సంభవిస్తుంది. ఆ విధంగా అప్పగించుకొని లొంగిపోని క్రైస్తవులు తమతో లేదా ఇతర వ్యక్తులతో ఎందుకు నివసించలేరో అది తెలియజేస్తుంది. అపవాదికి చోటీయకుడి అని పౌలు గారు ఎఫెసీయులకు హెచ్చరిక చేయుచూ ఉన్నాడు. అపవాది మన జీవితము ద్వారా దేవునితో పోరాడుటకు మన జీవితంలో పాదము పట్టునంత స్థలము కోరుచున్నాడు. పాదము పట్టునంత స్థలము వానికి కావాలి. పాదం పట్టినంత స్థలము వానికి దొరికితే మన ద్వారా దేవునితో వాడు యుద్ధం చేస్తాడు.
మరియు మనము వానికి స్థావరము ఇస్తున్నాము కూడా. అపవాదిని ఎదిరించడానికి గల ఏకైక మార్గం దేవునికి అప్పగించుకోవడమే. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ ఎదురు నుండి పారిపోవును. యాకోబు పత్రిక నాలుగు ఏడో వచనం. రాజైన దావీదు బత్షెబాతో జారత్వమును జరిగించి ఆమె భర్తను చంపించెను. అతడు ఆ పాపములను సంవత్సరము పాటు దాచుకునెను. అక్కడ వారి మధ్య అనగా దావీదునకును మరియు దేవునికి మధ్య యుద్ధమే సంభవించెను. దావీదే ఆ విషయమును ఒప్పుకొనెను. ఎప్పుడైతే దావీదు దేవుని ఎదుట లొంగిపోయెనో అప్పుడు తన పాపము పైన విజయమును పొందెను. నా దాష నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు అని దావీదు ముప్పై రెండు ఐదవ వచనంలో తెలియజేస్తున్నాడు. దావీదు సమాధాన సంతోషమును తిరిగి పొందుకొనెను. అప్పగించుకునుట, లొంగిపోవుట ఆయన చిత్తములో ఒక భాగము. అప్పుడు అది నా ఇష్టము కాదు, నీ ఇష్టమే జరుగునుగాక అని పలుకుతుంది. కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. నీవు బలిని కోరువాడు కావు, కోరిన ఎడల నేను అప్పగించుదును. నీవు బలిని కోరువాడు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. మరికొన్ని వచనములను ధ్యానించండి. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు వరకు, మొదటి పేతురు మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం, కీర్తన ముప్పై రెండవ అధ్యాయం, కీర్తన యాభై ఒకటవ అధ్యాయం. మనం చేయవలసిన పని, నీ జీవితంలో ఏ భాగము ఇంకా దేవునికి అప్పగించుకోలేదో ఆ భాగము దేవుని ఆధీనంలోనికి వచ్చుటకు ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా అప్పగించుకో. ఆ విధంగా నేడు నిరంతరం ఆయనకు నిన్ను నీవే అప్పగించుకుని అపవాదికి చోటియక ప్రభువు వాడుకొనుటకై నీ శరీరమును ఆయనకు అప్పగించు. ప్రభు అలాగూ సహాయము చేయునుగాక. ప్రతి దినము ఈ చిన్న సందేశమును తప్పక వినండి మరియు Christ Lively Hope ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి, బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఆత్మీయ మేలులను పొందండి. ప్రభు అలాగూ సహాయం చేయునుగాక.
గుండె మాటుగా నలుగా పడే నీకై పలుకకుండే మారుగా శిరస్సున రక్తధారలు విరచిరెక్కలను గుచ్చా శిరస్సున రక్తధారలు విరచిరెక్కలను గుచ్చా నీ పాపమే పాదములను చీల్చెను బల్లెమై రక్తం పొడిచే చూడు మదే నీ కోరకే సిలువపై వేలాడు శ్రీయే సురక్షకు చూడు మదే.